మంత్రులు శ్రీధర్ బాబు, భట్టి విక్రమార్క, డిప్యూటీ సీఎం పొన్నం ఏం మాట్లాడారు? ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవరున్నా వదలం. ఇక ఇది చెప్పి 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 చదివి చదివి నాకే సిగ్గైతుంది కానీ వీళ్ళకైతే సిగ్గైతలేదు. దుర్మార్గంగా జీవితాల్లోకి చొరబడి సంబంధం లేదంటారా? బీఆర్ఎస్ నేతలపై డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్. నేనేమంటున్నా, కేటీఆర్ తప్పు చేసిండు సరే, సుప్రీం చెప్పినటువంటి మాటలకు పోలీసు వాళ్ళు కూడా పనిచేసిర్రు. ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి విషయంలో అందరినీ కూడా ఇబ్బందులు గురి చేసిర్రు. విషయం మీకు తెలిసింది. పలువురు పోలీస్ అధికారులను కూడా మీరు అరెస్ట్ చేసిర్రు, కస్టడీలోకి తీసుకురు, విచారణ చేపడుతురు. విచారణలో ఎంతమంది పనిచేసిర్రు, రాధాకిషన్ రావు చెప్పినట్టుగా కొన్ని టీంలని, ఏ టీంలని పోలీస్ కమిషనరేట్ పరిధులలో కొంతమంది టీముని ఏర్పాటు చేసి ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం కానీ, ఎన్నికలకు సంబంధించి డబ్బులను టాస్క్ ఫోర్స్ వెహికల్స్లోనే తరలించిన అధికారులకు, ఎవరికి అధికారుల పోలీసుల సమక్షంలో ఆ వెహికల్స్లలో ప్రజాప్రతినిధులకు తరలించినామని చెప్పి ఆయన ఒప్పుకున్నాడు. కానీ ఇవన్నీ తెలిసినాక కూడా ఊకే ఉత్తముచ్చట చెప్పకుండా ఎవడెవడు ఈ అడ్డమైన పని చేసిన వాళ్ళందరినీ తీసుకుపోవాలి, జైలు వేయాలి, చట్టం అనేటువంటిది ఒకటి ఉంది కాబట్టి ఊకి చెప్పుడు కాదు. ఇప్పుడు మీరు ముగ్గురు మంత్రులు, పౌర సరఫరాల శాఖకి ఏమైంది, డిప్యూటీ సీఎం సాబ్ ఏం పని చేయాలి, మంత్రి పొన్నం ప్రభాకర్ ఆయనకు సంబంధించినటువంటి జిల్లాలో ఏం చేయాలి, అన్ని వసతులు ఉన్నాయా లేదా, నిజంగా రైతులు ఇబ్బందులు పడతలేరా, ఆరు గ్యారంటీల విషయంలో ప్రజలు అడుగుతున్నారా, ప్రజాపాలన అనేటువంటి ఒక కార్యక్రమాన్ని, బృహత్కరమైనటువంటి కార్యక్రమాన్ని పెట్టినప్పుడు అది ఇప్పటికి ఎందుకు సాగుతలేదు, ప్రజల సమస్యలు ఎక్కడ చెప్పుకోవాలి, వీటి మీద కూడా మాట్లాడాలి కదా మీరు. ఏమైనా పక్కోని మీద దుమ్మెత్తిపోసుడు దుమ్మెత్తి పోయి పోసే కాడికి పోయాలి, కానీ ఈ పోసేది పోసుకుంటా మరి ప్రజల గురించి, ప్రజలు కదా మిమ్మల్ని ఎన్నుకున్నది, వాళ్ళ సమస్యలు కూడా పట్టించుకోవాలి అని చెప్పేసి అంటున్నా. పట్టించుకోకపోతే ఏమవుతుంది? రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, వైఎస్ఆర్ ఉన్నప్పుడు బాబా బాబా ఏమన్నా చూసేటోడు. పొద్దుగాల నుంచి రెండు వేల మంది రాని వెయ్యి మంది రాని అక్కడ ప్రగతి భవన్ అనేటువంటి గేట్లు ఉన్నాయి కదా ఇప్పుడు, అక్కడ సీఎం క్యాంప్ ఆఫీస్ ఎట్లా చూసేటోడు, అందరినీ కలిసేటోడు, వినతి పత్రాలు తీసుకునేటోడు, ఎక్కడ ఏమైందని అడిగేటువంటి వ్యక్తి, రైతు కాదు ఎంత పెద్ద వ్యక్తి వచ్చినా కానీ కలిసి ఏమైంది, ఏంది ముచ్చట, ఎట్లయింది అని చెప్పి సంబంధిత అధికారికి ఇమీడియట్లీ లెటర్ తీసుకొని చూసిన తర్వాత ఆయనకిచ్చి స్పాట్ డిసిషన్ ఒక ముఖ్యమంత్రి. ఇంకా అప్పుడు ఉమ్మడి రాష్ట్రం, అయ్యో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు కలిసి ఉండే ఇంత కోట్ల జనాభాని కూడా ఏకైక ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలందరినీ కూడా హక్కున చేర్చుకున్నటువంటి వ్యక్తి కాబట్టే డాక్టర్ వైఎస్ఆర్ అమరుడైన తర్వాత వేలాది మంది గుండెలు ఆగిపోయినటువంటి సంఘటనను మనం చూసినాం. మరి అసోటి ముఖ్యమంత్రి ఎందుకు అయితలేడు కాంగ్రెస్ పార్టీలా? రేవంత్ రెడ్డి ఆ దిశగా ఎందుకు నడవలేకపోతున్నాడు?
ఈ ప్రజాపాలన పెట్టిన తర్వాత ఆరు గ్యారంటీల విషయంలో ఇప్పటికీ కూడా అన్నీ అమలు కాలేదు. కాకపోతే ఏమవుతుంది, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయి, ఏమేం చెప్పుకొని ఒక పక్క విద్యార్థులకు, రైతులకు, నిరుపేదలకు, మధ్యతరగతి కుటుంబాలకు ప్రభుత్వాల నుంచి ఒత్తిడి పొంది కేసుల పాలైనటువంటి ఉద్యమకారులకు ఏ మాటిచ్చి మీరు గద్దెనెక్కిర్రు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇది ఆలోచించుకోవాలి మీరు.